ఆహా, సంక్రాంతి వైబ్స్ అప్పుడే వచ్చేసినట్లున్నాయి. ఏం ముగ్గు? రథం ముగ్గా?
బేసిక్ ముగ్గు.
ఏంటి కలర్స్?
మనము రంగురంగులు అన్నీ వాడకూడదు, మంచిది కాదని చెప్పి ఎర్రమట్టి ఏదైతే శ్రేష్టమో దాన్ని యూజ్ చేసి రంగోలీ వేస్తున్నాను అనమాట నేను. చిట్టి అండ్ క్యూట్ రంగోలీ. పెద్ద పెద్ద రంగోలీలు మాకు రావు అన్నమాట.
రావ, వచ్చినా చేయడానికి లేదులే ఇక్కడ.
ఆఫ్కోర్స్ నాకు కూడా రావు. అంటే ఉండింటే ఏమన్నా నేర్చుకుంటున్నామో తెలీదు. ముగ్గు పిండి వదలడమే కష్టం. నేను ఇంట్లో ఎప్పుడు అక్క వాళ్ళు వీళ్ళు అంతా వేసి నాకు లాస్ట్కి ముగ్గు రాకుండా చేశారనమాట. వాళ్ళు ఏం చేయలే, నేనే నేర్చుకోలే. ఇంక ఇప్పుడు అవసరం కాబట్టి నేనే వేస్తూ ఉన్నా.
ఏంటి మేడం, అయిందా లేదా? ఓయమ్మ, ఎంతసేపు ఇంకా?
చీర కట్టాను ఇవాళ.
ఓహో.
సో ఇంకా ఆల్రెడీ రంగోలీ అయిపోయిందనమాట. ఇంకా దేవునికి మనం నువ్వులు బెల్లం నైవేద్యం చేసేసి దేవుని దీపం పెట్టి స్పెషల్ అయినటువంటి ఏమంటారండి, పులగం. పులగం ఇవాళ మా అత్త చేయబోతున్నారనమాట. చూసేద్దాం ఎలా ఉంటది.
చాలా బాగుంటుంది మా అమ్మ చేసే పులగం.
బాగుంటుందని నేను అత్తని చేయమని అడిగాను ఇవాళ. మన పని మంది, అత్త పని అత్తది.
ఓకే.
ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ.
ఏ, నీ వాయిస్తో పాడు.
ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ముద్దు మురిపాలొలుకు ముంగిళ్ళలోన, మూడు పువ్వులు ఆరు కాయలు కాయ.
ఇక సంక్రాంతి ముగ్గు తర్వాత పూజా విధానం అంతా ముగిచ్చేసుకొని తాంబూలం ముత్తైదుకి ఇవ్వాలని చెప్పి ఇంకా అత్త వాళ్ళ ఇల్లు దగ్గరే ఉంది, అత్తకు తాంబూలం ఇచ్చేసి వచ్చాను అనమాట. వచ్చి ఇంకా నెక్స్ట్ అక్క వాళ్ళ ఇంటికి తయారైపోయి వెళ్ళిపోయాను భోగి పళ్ళు త్రిషికాకు వేయడానికి. సో ఇంకా త్రిషిక భోగి పళ్ళు గురించి అదంతా నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తుంది. Stay tuned. Thanks for watching. Subscribe to Sumahas Vlogs.